సభాధ్యక్షులు పెద్దలు మా మాదిగ జాతి అగ్రజుడు మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి గారు, గత 2 దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ప్రభుత్వ పరంగా కానీ సామాజిక పరంగా కానీ తీసుకుంటున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాల్లో భాగస్వామి అయి, ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో దళితులకు గిరిజనులకు ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకురావడంలో కానీ ఈరోజు దళితులకు సామాజిక న్యాయం కావాలనేటువంటి ఆకాంక్షతో జరిగిన ఉద్యమ ఫలితాలు అనుభవిస్తున్నటువంటి ఈ వర్గీకరణలో కానీ ఈ రకంగా 3 ప్రధానమైనటువంటి ఘట్టాల్లో ప్రధాన భూమిక వహించి ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా అంకురార్పణ చేసి ముందుకెళ్తున్నటువంటి మాదిగల జాతి ఆరాధ్య నాయకుడు ఈరోజు మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, శాసనసభ్యులు వేముల వీరేశం గారు, లక్ష్మీకాంత్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు దయానంద్ గారు, మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, యాదన్న ఉండే యాదన్న పోయిండు, ఆరేపల్లి మోహనం మీద చాలా మంది ఉన్నారు ఉద్యమకారులందరూ కూడా, పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా 3 దశాబ్దాల ఉద్యమ పరిణామ క్రమంలో అనేక దశల్లో జరిగినటువంటి తీవ్రమైనటువంటి ప్రత్యక్షమైనటువంటి ఉద్యమ రూపంలో అసూలు బాసినటువంటి అమరవీరులందరూ కూడా మనస వాచ కర్మన యావత్ తెలంగాణ మాదిగ జాతి తరపున, మరి ముఖ్యంగా అఖిల భారత కాంగ్రెస్ పక్షాన అమరులైనటువంటి కుటుంబాలందరికీ ప్రగాఢమైనటువంటి నివాళులు తెలియజేస్తూ, వారి కుటుంబాలకు ఈరోజు దామన్న చేతుల మీదుగా జరిగినటువంటి ఆ గౌరవము నాకు తెలిసి ఒక్క మాదిగ జాతిలో కాదు, ఒక్క తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, సామాజిక ఉద్యమాల్లో అసూలు బాసిన వాళ్లను గౌరవించడము ఈ రకంగా ఉంటుంది అనేటువంటి విధంగా చూపించినటువంటి దామోదర రాజనరసింహ గారికి హృదయపూర్వకంగా ఒక దళిత బిడ్డగా ఒళ్ళు పులకరించే ఒక మాత్రమైనటువంటి కార్యక్రమం చేసి రాబోయే తరాలకు రాబోయే రోజులకు మార్గదర్శకంగా నిలిచినందుకు వారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, అక్కడ కూర్చున్న కుటుంబాలకు ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా ప్రభుత్వ పరంగా కానీ స్వతహాగా కానీ అండగా నిలబడే ఉదార హృదయం ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి సైన్యం అంతా మీకు అండగా ఉంటుంది. ఏమాత్రం అధైర్యపడకండి. ఈ ఫలితాలు మీకు వచ్చే వరకు అందరం కూడా సమిష్టిగా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే జరిగిన విషయాలు అందరూ చెప్పిండ్రు, కానీ కాస్తో కూస్తో చదువుకున్నవాడిగా, అఖిల భారత కాంగ్రెస్ వ్యవహారంలో భారతదేశంలో అనేక రాష్ట్రాలు తిరుగుతున్న వాడిగా చెప్తా ఉన్నా, నాకు తెలిసి స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్ర ప్రభుత్వము ఇంత చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని ఇంత త్వరితగతిన, ఇంత వేగవంతంగా, ఏ చిన్న పొరపాటు లేకుండా, జనరల్గా ఇంత పెద్ద వ్యవహారాన్ని తీసుకుపోయేటప్పుడు ఎక్కడో ఒక దగ్గర అదో ఇదో ఏదో జరిగిందనేటువంటిది వస్తుంది. కానీ నేను మంచి మంచి ఈ స్టాటిస్టికల్ నిపుణులతో కూడా చూసిన, ఇంత త్వరితగతిన, ఇంత వేగంగా, ఇంత సామాజిక స్పృహతో పగడ్బందీగా 0.01 తప్పు లేకుండా పటిష్టంగా శాస్త్రీయంగా చేసినందుకు ఒక్కసారి రాబోయే తరాలు, మాదిగ జాతి తరాలందరూ కూడా మీ అందరికీ రుణపడి ఉంటారు. అంత పగడ్బందీగా చేశారు. చేయడానికి కారణం ఈరోజు 29 రాష్ట్రాలున్న భారతదేశంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. 29 రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రమే ఎందుకు చేసింది, 28 రాష్ట్రాలు ఎందుకు చేయలే అన్నది ఆలోచన చేయాలి. విద్యావంతులు, మేధావులు, భారతదేశం, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మన జాతి బిడ్డలు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే సామాజిక న్యాయానికి, రాజ్యాంగానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తికి లోబడి ముందుకు పోయే పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కనుకనే ఈరోజు కర్ణాటకలో ముందు పోతా ఉంది. ఇక్కడ దామన నాయకత్వంలో ముగింపు పలికింది వర్గీకరణ. అది కాంగ్రెస్ పార్టీ దళితుల పట్ల, సామాజిక న్యాయం పట్ల, అంబేద్కర్ ఆలోచన విధానం పట్ల ఉన్నటువంటి అంకిత భావము, కమిట్మెంట్ అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా సామాజిక న్యాయం, మన గుంపెంతనో మన కుప్పెంతనో అంత న్యాయం జరగాలన్నటువంటి ఆలోచన ఏదైతే రాహుల్ గాంధీకి ఉందో ఆ ఆలోచనని ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముమ్మాటికి తను రాజకీయాల్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఆలోచన సంకోచించాల్సిన అవసరం లేకుండా పూర్తిగా 100కు 100% మాదిగల పక్షపాతిగానే ఆయన అడుగులు ముందుకు పడినాయి. అందుకే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు తెలంగాణ రాష్ట్రానికి. అటువంటి వాళ్ళందరి సమిష్టి కృషి, దానన్నిటికీ మించి నేను చూసిన చాలా దగ్గరలో చాలాసార్లు మేము పార్టీలో అనుకునేది, మా తరం వాళ్ళు ముందు తరంలో ఉన్నటువంటి దామన్న ఆయన విశ్లేషణ కానీ ఆయన విషయ పరిజ్ఞానం కానీ అమోఘంగా ఉంటుంది. ఒక గంట 2 గంటలు కూర్చుంటే అసలు సమయమే తెలియకుండా పోతుంటుందని అనుకుంటాం మేము జనరల్గా. కానీ ఈరోజు ఈ ప్రక్రియ 6 నెలల్లో పగడ్బందీగా జరగడంలో వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం కానీ అనంతమైన విషయ పరిజ్ఞానం అన్నా దామన్నా ఈరోజు ఒక జాతి బిడ్డగా చెప్తా ఉన్నా, నరాలు ఉడికిపోతా ఉన్నాయి. నేను కాదు, ఈ అమరులకు కానీ ఈ నాయకుడికి కానీ, ఒక్క sampath kumar కాదు, ఒక్క వీరేశం కాదు, ఒక్క లక్ష్మీకాంత్ కాదు, మా బైక్ పట్టుకొని మాట్లాడేటోళ్ళు కాదు, తరతరాలు నా కొడుకులు మనమన్లు మనమల్ల మనమన్లు తరతరాలు రుణపడి ఉండే విధంగా తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయం. ఈ నిర్ణయాన్ని, ఇటువంటి నిర్ణయం రావడానికి మీకున్నటువంటి అపారమైనటువంటి విషయ పరిజ్ఞానం కానీ అనంతమైనటువంటి ఆలోచనలు కానీ పనికొచ్చినాయి. ఇంత శాస్త్రీయంగా ఒక అద్భుతమైనటువంటి యజ్ఞంలాగా జరిగింది 6 నెలలు. ఒకవైపు ఐఏఎస్ ఆఫీసర్లు, ఒకవైపు ప్రజాప్రతినిధులు, ఒక సామాజిక కార్యకర్తలు, ఒకవైపు మన జాతి సంస్కృతి సాంప్రదాయాలు, ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ క్రోడీకరించుకొని పగడ్బందీగా వచ్చింది. అది తరతరాలు మర్చిపోదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక్కటి గుర్తు చేస్తా ఉన్నా, రెండు చేతులెత్తి మొక్కి దండం పెట్టి చెప్తా ఉన్నా, దామన్న చేసిండు, మనకు వచ్చింది, అయిపోయింది, చప్పట్లు కొట్టిపోతే కాదు. దయచేసి ఈ విషయాన్ని ప్రతి మనిషికి, సమాజంలో ఉన్నటువంటి సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరికి, గ్రామ గ్రామంలో ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి మనిషికి, ప్రతి మనసుకు, ప్రతి మైండ్కు కూడా తాకే విధంగా చేరదీయవలసినటువంటి అవసరము మా అందరి మీద ఉంది, ఆ బాధ్యత అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ వేదిక ద్వారా దామన్నను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్న దామన్న విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇదే పెనట్రేట్ కావాలి. ఈ విషయం ఎట్లా అయింది, ఎందుకు వేరే రాష్ట్రాల్లో కాలే, ఎందుకు ఇక్కడనే అయ్యింది, ఎట్లా జరిగింది, ఎంత పగడ్బందీగా జరిగింది, ఎంత శాస్త్రీయంగా జరిగింది, దాని వెనుక ఉన్నటువంటి అపారమైనటువంటి సామాజిక న్యాయ సిద్ధాంతం ఏంది అన్నది పెనట్రేట్ కావాలి. గ్రాస్ రూట్ కావాలంటే ఏదో ఒక రకమైన కార్యక్రమం తీసుకొని ప్రజల్లోకి పోయేది కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో భాగస్వాములు మీ అందరికీ ఈ పవిత్రమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన, నన్ను భాగస్వామ్యం చేసిన నిర్వాహకులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జై మాదిగా, మాదిగల ఐక్యత, జోహార్ మాదిగ అమర వీరులకు. Thank you.